మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Lok Sabha ఎన్నికల ముందు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. స్టూడెంట్స్ ఇస్లామిక్ మూవ్మెంట్ ఆఫ్ ఇండియాపై నిషేధాన్ని మరో ఐదేళ్ల పాటు పొడిగించడం కాస్త చర్చనీయాంశంగా మారింది. కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించిన సిమి అంటే ఏంటి? ఆ సంస్థపై ఇప్పటికే నిషేధం విధించగా మరోసారి ఆ నిషేధాన్ని కేంద్రం పొడిగించడానికి గల కారణం ఏంటి? కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం కాస్త ఎన్నికల్లో ప్రభావం చూపనుందా?
కేంద్రంలోని narendra modi ప్రభుత్వం తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. యుఏపీఏ కింద చట్టవిరుద్ధమైన సంఘంగా పేర్కొంటూ స్టూడెంట్స్ ఇస్లామిక్ మూవ్మెంట్ ఆఫ్ ఇండియాపై నిషేధాన్ని మరో ఐదేళ్ల పాటు పొడిగించింది. దీంతో మరోసారి Students Islamic Movement of India వ్యవహారం తెర మీదకొచ్చింది. దేశంలో ఉగ్ర మూకల కార్యకలాపాలు తరచుగా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఎక్కడి నుంచో వచ్చి భారత్లో దాడులు చేసే సంస్థలు జైషే మహమ్మద్ వంటివి దాదాపుగా అందరికీ తెలుసు. కానీ మన దేశంలోనే పుట్టి పౌరులపై దాడులు చేయడం, భారత్ను ఇస్లామిక్ దేశంగా మార్చాలనే అజెండాను ఎంచుకోవడం వంటివి చేయడం Students Islamic Movement of India లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా అనేక దాడులు, మరణాలకు సిమి ఒడిగట్టింది. చిత్రం ఏంటంటే నిషేధం విధించిన తర్వాత కూడా సిమి దేశంలో చాలా దాడులకు తెగబడింది. Students Islamic Movement of India సంస్థను ఇరవై ఐదు ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఉత్తరప్రదేశ్లోని అలీఘర్లో స్థాపించారు. ఈ సంస్థ నాయకుడు ప్రొఫెసర్ మహమ్మద్ అహ్మదుల్లా సిద్దికీ. సిమి ఉగ్రవాద సంస్థ ప్రధాన లక్ష్యం దేశవ్యాప్తంగా ముస్లింలను ఏకం చేసి భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చడమే. అదే ఎజెండాతో ఉద్భవించిన Students Islamic Movement of India తన పంతాన్ని నెగ్గించుకునేందుకు సాయుధ పోరుకు తెగబడింది. ఈ సంస్థ నాయకుడు ప్రొఫెసర్ మహమ్మద్ అహ్మదుల్లా సిద్దికీ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అయినప్పటికీ ఆన్లైన్ వేదికలను ఆసరా చేసుకుని దేశంలో ముస్లిం యువతను రెచ్చగొట్టడం, జిహాదీలకు ప్రోత్సహించడం వంటివి మహమ్మద్ అహ్మదుల్లా సిద్దికీ నిత్యకృత్యాలుగా ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. అంతేకాదు, ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని దేశవ్యాప్తంగా విస్తరించాలనే లక్ష్యంతో ఈ సంస్థ పనిచేస్తోందని ఇటీవలే కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు సైతం వెల్లడించింది. Students Islamic Movement of India సంస్థ మన దేశంలో చేసిన దారుణాలు చాలానే ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో భూపాల్ జైల్ బ్రేక్, రెండు వేల పద్నాలుగులో బెంగళూరులోని ప్రముఖ చిన్నస్వామి స్టేడియంలో పేలుళ్లు, రెండు వేల పదిహేడులో గయాలో పేలుళ్లు, వీటితో పాటు దేశంలో అనేక చోట్ల జరిగిన ఉగ్రదాడుల్లో సిమి సభ్యుల ప్రమేయం ఉందనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఉగ్రవాదాన్ని ఉపేక్షించకూడదన్న భారతదేశ దృక్పథాన్ని బలపరుస్తూ యుఏపీఏ కింద సిమిపై నిషేధం విధించారు. తొలుత రెండు వేల ఒకటిలో అప్పటి వాజ్పేయి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. భారత సార్వభౌమత్వం, భద్రత, సమగ్రతకు ముప్పు కలిగించే సంస్థలను ఉపేక్షించేది లేదని పార్లమెంట్లోనే ప్రకటించారు వాజ్పేయి. ఈ క్రమంలోనే ఉగ్రవాదాన్ని పెంచి శాంతికి, మత సామరస్యానికి భంగం కలిగించడంలో సిమి సంస్థ ప్రమేయం ఉన్నట్లు నిర్ధారించామని పేర్కొంటూ తొలిసారి నిషేధం విధించారు. అప్పటి నుంచి ఈ నిషేధాన్ని హోం మంత్రిత్వ శాఖ ఎనిమిది సార్లు పొడిగిస్తూ వచ్చింది. తాజాగా సిమిపై కేంద్రంలోని narendra modi ప్రభుత్వం తొమ్మిదోసారి కూడా నిషేధాన్ని పొడిగించింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మరో ఐదేళ్ల పాటు చట్ట విరుద్ధమైన సంఘంగా ప్రకటించినట్టు తెలిపింది. భారత సార్వభౌమత్వం, భద్రత, సమగ్రతకు ముప్పు కలిగించేలా ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టడం, శాంతి, మత సామరస్యానికి భంగం కలిగించడంలో సిమి ప్రమేయం ఉన్నట్లు తేలిందని హోంమంత్రిత్వ శాఖ కార్యాలయం పేర్కొంది. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఒకటి నుంచి సిమిపై కేంద్రంలోని మోదీ ప్రభుత్వం మరింత తీవ్రంగా ఆంక్షలు విధించడం కాస్త చర్చనీయాంశంగా మారింది. తరచుగా నేషనల్ ఇన్వెస్టిగేషన్ అధికారులు దేశవ్యాప్తంగా దాడులు కూడా చేస్తున్నారు. సిమిపై నిషేధం విధించిన ఉపా చట్టం ఏంటంటే చట్టవిరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టం. దేశంలో చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను నిరోధించడానికి ఉద్దేశించిన కీలకమైన చట్టం. దేశ సమగ్రత, సార్వభౌమత్వానికి వ్యతిరేకంగా వ్యవహరించే సంస్థలు, వ్యక్తులను ఈ చట్టం కింద ఎలాంటి ముందస్తు విచారణ లేకుండానే అదుపులోకి తీసుకునే ప్రత్యేక అధికారాలు ఈ చట్టం కింద వస్తాయి. చట్టవిరుద్ధ కార్యకలాపాల చట్టాన్ని గతంలో యూపీఏ ప్రభుత్వం తీసుకురాగా, ఇటీవల మోదీ ప్రభుత్వం ఈ చట్టాన్ని మరింతగా సవరించి ఇంకా కఠినతరం చేసింది. ఉపా రెండు వేల పంతొమ్మిది సవరణ చట్టం ఎటువంటి అధికారిక న్యాయ ప్రక్రియ అనుసరించకుండా వ్యక్తులను తీవ్రవాదులుగా గుర్తించడానికి అనుమతిస్తుంది. ఇది అత్యంత ప్రమాదకరమని ప్రతిపక్షాలు చాలా రోజులు ఆందోళన చేపట్టాయి. అయితే దేశంలో సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. మరో రెండు నెలల్లో లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో Students Islamic Movement of India సంస్థపై మరో ఐదేళ్లు నిషేధం విధించడం ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం ప్రధాని మోదీ హయాంలో సరిహద్దుల వద్ద తప్ప దేశంలో పెద్దగా ఎలాంటి ఉగ్ర ఘటనలు చోటు చేసుకోలేదు. అయితే చైనా, పాకిస్తాన్తో వివాదాలున్నాయి. ఈ క్రమంలో ఆయా వివాదాలు ఎలా ఉన్నా తాజాగా నిర్ణయంతో అంతర్గత భద్రతకు పెద్దపీట వేస్తున్నామనే సంకేతాలు పంపించినట్టు అయిందని పరిశీలకులు చెప్తున్నారు. ఎన్నికల్లో ఇది కేంద్ర ప్రభుత్వానికి ఎంతో కొంత లాభిస్తుందనే అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు విశ్లేషకులు.
భారత్ను ఇస్లామిక్ దేశంగా మార్చాలనే అజెండాను ఎంచుకోవడంతో పాటు దేశవ్యాప్తంగా అనేక దాడులు, మారణ హోమాలకు సిమి ఒడిగట్టింది. దీంతో సిమిపై ఇప్పటికే విధించిన నిషేధం గడువు ముగియడంతో మరోసారి ఐదేళ్ల పాటు సిమిపై నిషేధాన్ని పొడిగించింది కేంద్ర ప్రభుత్వం.